అందరికీ నమస్కారం నిన్నటి దినంన ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ఒక సర్వేరు కిషోర్ గారి అవినీతి బయటపడడం అయింది దానికి సంబంధించి ఒక విషయం రామేశ్వరానికి సంబంధించిన బద్వేని బాలముని రెడ్డి అనే వ్యక్తి సర్వే సర్టిఫికేట్కు అతని ఇల్లు ఏదైతే నివసిస్తున్నాడో ఆ ఇంటికి సర్వే సర్టిఫికేట్ కోసం అప్లై చేసినాడు అప్లై చేసిన తర్వాత ఆ రెడ్డి వద్ద నుంచి అతను ఈ సర్వేరు వెయ్యి రూపాయలు చలానా కోసం వసూలు చేసినాడు వసూలు చేసినాడు సర్వే ఆ ఇంటికి పోయినాడు పోయి చూసుకొని వచ్చి వచ్చిన తర్వాత నాకు సర్వే సర్టిఫికేట్ ఇవ్వమని అడిగినాడు బాలమున్ రెడ్డి బద్వేలి బాలమునరెడ్డి రిటైర్డ్ ఇతను లెక్చరర్ రెడ్డి అనే అతను ఈ రెడ్డితో ఆయన నాకు ఐదు వేల రూపాయలు ఈ సర్టిఫికెట్ ఇష్యూ చేస్తే ఐదు వేలు కావాలని అడిగినాడు అప్పుడు నన్ను అప్రోచ్ అయినాడు ఈ బాలముని రెడ్డి బంగారెడ్డి ఈ విధంగా నన్ను ఐదు వేల రూపాయలు ఈ సర్వే అడుగుతున్నాడు సర్వే సర్టిఫికెట్ కోసం పోతే అని అడిగినాడు చెప్పినాడు సార్ నేను ఈవినింగ్ పోయి కమిషనర్ గారితో మాట్లాడతా అని చెప్పి పోయే ముందరగా పురసేవకు పోయినా అంటే మున్సిపల్ ఆఫీసులోనే ఈ పురసేవ అనేది ఉంటుంది ముందర పన్నులు కట్టే ఆఫీసు దాంట్లో పురసేవ అంటారు ఆ దాంతో పోయినాము నేను గురువు పోయినాం మా కాజా వైస్ చైర్మన్ మిల్ కాజా ముగ్గురం కలిసి పోయినాం పోయి పురసేవలో ఎంక్వైరీ చేసినాం ఈ బద్వేలి బాలమూరి రెడ్డికి సంబంధించి చలాన వెయ్యి రూపాయలు కట్టినాడా లేదా అని అన్న ఈ నెలలో ఓవరాల్గా రెండు మాత్రమే చలానాలు కట్టినారు ఈ నెలలో సర్వే సర్టిఫికేట్కు సంబంధించి రెండు మాత్రమే చలానాలు కట్టినారు అని చెప్పినారు అదే విషయాన్ని తీసుకొని వచ్చి కమిషనర్ దగ్గరికి పోయి మాట్లాడినాం మేము ముగ్గురం కలిసి సార్ ఈ సర్వేరు పిలిపియండి పిలిపిస్తే ఇతని కొన్ని విషయాలు అడగాల్సినది ఉందని అంటే కమిషనర్ గారు వాళ్ళని పిలిపించినారు పిలిపించి మేము ప్రస్తావిస్తే నేను తీసుకోను నాకు అవసరం లేదు నేను ఐదు వేలు వాడుకోను అడగలేదని చెప్పినాడు ఆ ఇంటి ఓనర్లను పిలిపించినాం ఆ ఓనర్లతో కూడా చెప్పించినాం ఐదు వేలు నన్ను అడిగినాడని ఆ ఫైల్ తెప్పియమని అంటే అప్పుడు ఆ ఫైలు కమిషనర్ తెప్పించినాడు దాంతో ఫేక్ ఫేక్గా చలానా ఉంది రసీదు ఉంది ఫేక్ రసీదు దానికి తోడు కమిషనర్ గారిది ఫోర్ జరీ సంతకం చేసినాడు అంటే ఈ ఫైళ్ళన్నీ కూడా కమిషనర్ దగ్గరికి రావు అతనే ఫోర్ జరీ సంతకాలు ఫోర్ జరీ చలానాలు అన్ని కట్టి ఇష్యూ చేస్తున్నాడు ఒక ఎంప్లాయ్ గతంలో ఎప్పుడు ఇట్లాంటివి జరగలే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని లక్షల రూపాయలు దీంతో అవినీతి జరిగింది గతంలో లేదు ఇప్పుడు మాత్రమేంది మా పెద్దాయన ఎమ్మెల్యే గారు వరదరాజుల రెడ్డి గారు ప్రమాణాలు చేపిస్తారు ఏ ఆఫీస్కు పోయి ప్రతి ఆఫీసులో ప్రమాణాలు చేయించినాడు ఎక్కడికి పోయినా పెద్ద అయినా ప్రమాణాలు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఏ ఒక్క ఆఫీసులో అయినా సరే అవినీతి లేని ఆఫీసు పేరు నువ్వు చెప్పగలుగుతావా నీకు ఇది సవాల్ పెద్ద ఆయన ఏ ఆఫీస్ అయినా సరే ఏ స్టేషన్ అయినా సరే ఏ అయినా సరే ఈ డిపార్ట్మెంట్లో డబ్బులు తీసుకోవడం లేదబ్బా మా గవర్నమెంట్ వచ్చిన నేను ప్రమాణాలు చేయించింది అని నువ్వు చెప్పగలుగుతావా పెద్ద ఆయన అవినీతి మూల స్తంభం మీరే మీ కొడుకు ఏమైనా అవినీతి జరుగుతా ఉంటే మళ్ళా అవినీతి లేని ప్రొద్దుటూరు చేస్తా అంటావు ఎక్కడ చేస్తున్నావు ఎక్కడ అవినీతి నిర్మూల చేయ ఎక్కువ అయింది ఆ రోజు రెండు వేలు తీసుకుంటే వాళ్ళు ఈరోజు ఐదు వేలు పదివేలు ఇరవై వేలు తీసుకుంటున్నారు నేను ఎమ్మెల్యే అయితే ఈ ప్రొద్దుటూరులో అవినీతి జరగదు అని చెప్పినావు కళ్ళ ముందర చూపిస్తున్నాం సస్పెండ్ కాబోతున్నాడు ఇతను సర్వేరు కమిషనర్ సంతకాలే ఫోర్ డ్యూటీ చేసినారు తోటి ఎంప్లాయ్ సాటి ఎంప్లాయ్ ఓ మెమో ఇచ్చినాడు మెమోకి ఈ ఆయన రెస్పాండ్ అయ్యేది ఒకటి దానిపైన వివరణ ఇవ్వబోతాడు దానిపైన సస్పెండ్ చేయాలనే మా డిమాండ్ కూడా సస్పెండ్ అవుతాడు కూడా డిమాండ్ కాదు నూటికి నూరు పర్సెంట్ సస్పెండ్ అవుతాడు ఈ విషయంలో కమిషనర్ ది పోస్టీస్ సంతకము అట్లనే చలానా ఫేక్ చలానాలు దీనికి ఏం సమాధానం చెప్తావు పెద్దయినా అవినీతి ఉందా లేదా ప్రొద్దుటూరులో రిజిస్టర్ ఆఫీస్లో లేదా ఎవరి మీద ప్రమాణాలు చేయాలా విపరీతంగా బియ్యం దొంగైపోతున్నాయి మీ మీ వాళ్ళే వ్యాపారాలు చేస్తున్నారు డీలర్లను పిలిపించి ప్రమాణాలు చెప్పి ఎవరికి భాగస్వామ్యమే ఉంది దీంట్లో తెల్దా అన్నీ తెలిసి మౌనం ఇంకొకటి ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్లో దోచుకున్నారు ప్రజలది నిలువు దోపిడి నూరు రూపాయల టికెట్ లోపల నూట యాభై రూపాయలు తిరిగిన దానికి ఈ రోజుకి నాలుగు నాలుగు కోట్లు సంపాదించినారు ఎగ్జిబిషన్లో నాలుగు కోట్లు సంపాదించి ఇప్పటికి నలభై లక్షలు మున్సిపాలిటీకి కట్టాలా ఈ రోజుకి నలభై ఐదు రోజులు టైం ఎగ్జిబిషన్ జరుపుకునేదానికి ఈ రోజు రెండు నెలలు అవుతుంది దగ్గర దగ్గర రెండు నెలలైన జరుపుతున్నారు ఏదే ఇచ్చాగా నీ పేరు చెప్పి మీ కొడుకు భాగం దీంతో కొండకు భాగం ది కొండారెడ్డికి భాగం లేకపోతే నూరు రూపాయలు ఎట్లా అమ్మ నూటికి నూరు పర్సెంట్ ఇంత ఎదేచక డబ్బులు రాబట్టడా ప్రైజల్ని ముక్కు పిండి ఎదే లోపలికి పోయిన వాళ్ళతో నూరు రూపాయలు రాబట్టారు తల్లి లేదు పిల్లలేదు పిల్లో నూరే పెద్దోళ్ళకు నూరే ఇంతన్యాయమో పెద్ద అయినా మళ్ళా నీతులేమో బ్రహ్మాండంగా చెప్తాం ఇంకొకటి టెండర్ల విషయం చెట్టిపల్ల ప్రభాకర్ అన్న ఒక టెండర్ పార్టిసిపై వేరే వాళ్ళతో చేపిస్తే ఆ టెండర్ను డిస్క్వా డిస్క్వాలిఫై చేయించేదానికి నా నా యాకలు పన్నావు మినిస్టర్లతో ఫోన్లు చేయించావు ఆ టెండర్ ఎవరైతే ఆ టెండర్దారుడు ఉన్నాడో మన ఆర్లగడ్డ తనుకి ప్రభాకర్ అన్న ఆర్లగడ్డ తనతో మాట్లాడుకుంటే వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళను వేరే వేరే మినిస్టర్ల ద్వారా వాళ్ళను విపరీతమైన ప్రెషర్ పెట్టించి దాన్ని రద్దు చేయించేది కార్యక్రమం చేస్తాం ఎందుకు అది కొడుకు భాగం ఉంది ఐదు పర్సెంట్ ఎక్సైజ్ చేసినారు వర్క్ కోట్ల రూపాయల వర్క్ అది అదే ప్రభాకర్ అన్నది డిస్క్వాలిఫై చేపియకపోతే లెస్లో ఉంది ప్రభాకర్ నాకు సంబంధించిన వాళ్ళకి వర్క్ వస్తుంది కావాల్సి డిస్క్ డిస్క్వాలిఫై చేయించినాం కోట్ల రూపాయల వర్కులు ఐదు పర్సెంట్ ఎక్సెస్ అదే మున్సిపాలిటీలోనో ఏదైనా పంచాయతీ ఆఫీసులోనో చిన్న చిన్న ఐదు లక్షల్లో పది లక్షల్లో వర్కు ఎవరైనా చిన్న చిన్న కాంట్రాక్టర్లు వేసుకుంటే రేట్లకు వేసుకుంటే ఏం ఏందయ్యా రేట్లకు వేసుకున్నారు లెస్సులు పడాలా అంటావు ఇప్పుడు అది ఎక్సెస్ పడింది అది రద్దు చేపి మళ్ళా టెండర్ పిలిపి పిలిపిస్తే అర్థమవుతుంది పెద్ద ఆయన దాంతో మీ కొడుకు భాగం కొండారెడ్డకు భాగం ఉంది కొండారెడ్డి మహేష్ మహేష్కు భాగం ఉంది కాబట్టి ఈ ప్లాన్ అంతా మళ్ళీ నీతులేమో శ్రీరంగ నీతులు చెప్తాం ఇట్లా ఉండాలి అట్లుండాలా ఇట్లుండాలని ఇది ఐదు పర్సెంట్ ఎక్సెస్సా కాదా ఐదు పర్సెంట్ ఎట్లా ఎక్సెస్ ఇప్పిస్తావు నీ గవర్నమెంటు నీ గవర్నమెంటులో నువ్వు చెప్తే క్యాన్సిల్ క్యాన్సల్ ఈ ఈరోజు నువ్వు అది క్యాన్సిల్ చేయించావు అంటే నువ్వు నిజాయితీ నువ్వే ఇద్దరితో ఇంకొక ఆయనతో రాజీతో మాట్లాడుకున్నావు ఆయన పేరు ప్రస్తావించాల్సిన అవసరం లేదు నాకు రాజీ మాట్లాడుకున్నావు చెతిపల్ల ప్రభాకర్ అనేదేమో ఆయన మాట్లాడుకునే వ్యక్తితో డిస్క్వాలిఫై చేయించిన ఒకటి ఇంకొక ఆయన వ్యక్తితో రాజీ మాట్లాడుకున్నావు ఇట్లాంటి అవినీతులన్నీ ఎక్కడా పెద్దయినా మనం ఎంతసేపు ఉన్నా బయట చెప్పేదానికి మాత్రం నీతులు లోపల చేసేదన్నీ ఈ ఇట్లాంటివన్నీ ఇప్పటికి ఇంకా ఎగ్జిబిషన్కు నలభై లక్షలు మున్సిపాలిటీకి కట్టాలా రెండు నెలలు అయింది పదహైదు రోజులు ఎక్కువ అయింది పదహైదు రోజులు చూడంగా ఎదే చగా డబ్బులు రాబడుతున్నారు వాళ్ళకి నలభై ఐదు రోజులే పర్మిషన్ ఏ రోజైతే మున్సిపాలిటీ పర్మిషన్ ఇచ్చిందో ఆ రోజు నుంచి నలభై రోజు నలభై ఐదు రోజులు వాళ్ళకి పర్మిషన్ ఇచ్చినాం ఈ రోజుకి రెండు నెలలు అవుతుంది ఇంకా రాబడుతున్నారు వాళ్ళు ఏమన్నా డబ్బులు రాబట్టుకుంటున్నారు అవి కాని రావా ఒక్క ఆఫీస్ అయినా పెద్ద అయినా ఈ ఆఫీసులో అవినీతి లేదు ఏ ఏ ప్రజలైనా సరే ఈ ఆఫీసులో డబ్బులు ఇచ్చి ఉంటే నా కాడికి వచ్చి చెప్పండి అని చెప్పు నేనే పిలుచుకొని వచ్చా ప్రజల్లో ఆ ఆఫీసులో ఎవరెవరు డబ్బులు ఇచ్చేది ప్రతి ఆఫీసులో అవి నీతే ఇప్పటికైనా పెద్దైనా నీతి మాటలు మానుకొని గమ్ముంటే మంచిది నా చిన్న సలహా దయ ఉంచి ఇదంతా ప్రజలు కూడా గమనించాలని ప్రార్థిస్తున్నాను